మన శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి మందుల మీద ఆధారపడకుండా ఈ పొడిని రెగ్యులర్ గా వాడుతూ శారీరక శ్రమ చేస్తే చాలు. దానికోసం fibre, calcium, phosphorus, iron, magnesium ఎక్కువ ఉండే కాస్త ముద్ర కరివేపాకు రెండు మూడు గుప్పెళ్ళు తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్లు వాడేసి తడి ఆరేలాగా క్లాత్ మీద వేసి గాలికి వదిలేసి ఆరనివ్వాలి. ఇప్పుడు వేడెక్కిన కడాయిలో ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి వేసి ఒక్కొక్క టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, మిరియాలు వేసి కాస్త దోరగా వేయించి మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసి వేయించి పదిహేను ఎండుమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త వేడెక్కిన తర్వాత స్టవ్ ఆపేసి నిమ్మపండంత చింతపండు వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన ఈ పప్పులు మిక్సీ జార్లో వేసి పౌడర్గా చేసుకొని కడాయిలో ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి వేసి తడి ఆరిన కరివేపాకు వేసి లో ఫ్లేమ్ లో నిదానంగా కాస్త క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. వేగాక చల్లారనిచ్చి గ్రైండ్ చేసిన పొడిలో తగినంత ఉప్పు, వేయించిన కరివేపాకు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని రోజు మొదటి రెండు ముద్దల్లో ఈ పొడితో తింటే చాలు. Thank you for watching.